विश्व भ्रमास केले रामाजनाने ठेवले आती ज्ञान राज
चरणी मस्तक साधू संत आरती ज्ञान स्वामी
माझा स्वामी ठेवले आती तुकारामा स्वामी सद्गुरु सच्चिदानंद मूर्ती बाई राघव्या
स्वामी सद्गुरु राम मूर्ती पायी तुकाराम.
देव भक्तासी बोलवा गुडिया
धोरणी धोरणी गंगे उत्थापने.
गुडी आले वृंदावना मथुरा दिले उघडे वाळती.
आज पुरले नवस धन्य काळा.
आहा पाहू सकळा पुण्यवंत तुम्ही बाळा.
आज पुरले नवस
आले उभा संदिग्ध धवळी.
आज पुरले नवस धन्य काळा दिवस.
प्रेम गोविंदाचे वाळती.
धन्य धन्य ते लोचनाने करते अलोकन.
बाळा प्रौढाने मुक्ता वाळी ती प्रेमानंदा.
धन्य धन्य ते लोचन.
देखून राहिलो तटच्या.
धन्य धन्य ते
देव देव हनुमंता देव
देव
భగవంతుడు పేరు తీసుకుంటే మనకు ఆయుష్ ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యంగా మంచిగా ఉంటాం, పంటలు బాగా పండుతాయి అని ఒక పూర్వజన్మలో మనం చెప్పిన ఒక ప్రత ఇది. ఎట్లయితే మనం ఒక ఇల్లు, కొత్త ఇల్లు కట్టుకుంటాం, ఆ ఇల్లుకు బలం రావాలా, వంద సంవత్సరాలు ఇల్లు మంచిగా ఉండాలా అని పాత జమానాలో ఆ ఇంట్లో కట్టే ఇంట్లో గుర్రం కడుతుంటుంది. ఆ గుర్రం కడితే గుర్రం ఎట్లెట్లా టన్ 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 కాళ్ళతోని అంటది. ఆ కాళ్ళతోని అన్న తర్వాత ఆ ఇల్లుకు బలం వస్తుందని మన పూర్వజులు చెప్తారు. ఇదే విధంగా మనం ఏడు రోజులు భజన కార్యక్రమం పెట్టుకుంటాం. భజనలో భగవంతుడు పేరు తీసుకుంటాం. అంటే మనకు వంద సంవత్సరాలు కూడా ఈ ఊరు బతికి ఉండాలి, అందరు సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, రైతు సోదరులకు పంట మంచిగా పండాలి అని మనం భగవంతుడికి మన ఆ భగవంతుడు అక్కడికి వెళ్ళి మనం ఆశీర్వాదం తీసుకుంటున్నాం. అది నేను కూడా చివరి రోజు ఆ భగవంతుణ్ణి, విఠలేశ్వర స్వామిని, విఠల రుక్మిణిని, ఎందుకంటే గరీబాచి దేవత అంటే విఠల రుక్మయి అంటాం మనం. ఆ విఠల రుక్మయి దేవుడికి ఒకటే కోరుకుంటున్నాను, నా తాలూకాలో ఉన్న ప్రజలు, పార్టీ గ్రామంలో ఉన్న అక్క చెల్లెళ్ళు, అమ్మలు, పెద్దలందరూ సుఖ సంతోషంతో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, రైతు సోదరులకు పంట బాగా పండాలని ఆ భగవంతుణ్ణి సాష్టాంగ దండవత్ చేసి ముగుస్తున్నాను. జై శ్రీరామ్. ఏడు రోజుల నుంచి పార్టీ గ్రామంలో హరినామ సప్తాహ కార్యక్రమం చేసిన ఆలయ కమిటీ సభ్యులు, అదేవిధంగా ఈ హరినామ సప్తాహ అరేంజ్ చేసిన సభ్యులకు, శ్యామ్ సుందర్ మహారాజ్ గారికి చివరి చివరి రోజు వచ్చింది. ఏడు రోజులు భజన చేసిన భజన మండలికి, సమస్త గ్రామ పార్టీ గ్రామ పెద్దలకు, అదేవిధంగా నాతో పాటు వచ్చేసిన నా సోదరులు అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. ఒక్క సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం ఏడు రోజులే సప్త చేశాము. అంటే మూడు వందల యాభై ఎనిమిది రోజులు నిత్యం మన పని చేసుకుంటాం. పొద్దుగల లేచి నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు లేవంగానే రైతు సోదరులు పాలు పిండుతారు, ఆడోళ్ళు ఆడి పడుచులు చక్కగా మన ఇల్లు నూకు నూకి ముగ్గు వేస్తారు, చేన్ల పోతారు, చేన్ల పని చేస్తారు. ఈవినింగ్ రాగానే వంట చేస్తారు, పాలు పెట్టుకుంటారు. ఎవరైతే చేన్లు ఉన్నాయో వాళ్ళు గడ్డి తీసుకొస్తారు. అంటే ఈ మన మూడు వందల యాభై ఎనిమిది రోజులు నిత్య నిత్య ప్రోగ్రాం జరుగుతుంది. ఎప్పుడు మనం భగవంతుడి పేరు తీసుకోము. ఈ ఏడు రోజులు ఏదైతే ఇక్కడ సప్త జరుగుతుంది, ఆ ఏడు రోజుల్లో మనం నిత్య పొద్దుగా.